Hello everyone, welcome to Learn GK with Anji. Friends, మనం బేసిక్ 50 GK టాపిక్స్లో భాగంగా ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసరికి topic number 29, class number 42. So 29th topic వచ్చేసరికి యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్. సో ఐక్యరాజ్య సమితి గురించి మనం ఈ వీడియోలో చూద్దాం. ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో, సో మనం ఒక 100 వీడియోలు అనేది మనం ఫ్రీగా వీడియోస్ చేస్తున్నాము. సో మొత్తం టోటల్గా 50 టాపిక్స్ ఉంటాయి. 50 టాపిక్స్ని మనం 100 వీడియోస్గా చేస్తున్నాం. సో ఇప్పటివరకు మనకి 41 వీడియోస్ అనేవి కంప్లీట్ అయినాయి. సో ఈ వీడియోస్ అన్నీ కూడా మనం ప్లేలిస్ట్లో ఫ్రీ జనరల్ నాలెడ్జ్ కోర్స్ అనే ప్లేలిస్ట్ ఉంటుంది. సో అందులో మీకు ఒక ఆర్డర్ ప్రకారం వీడియోస్ పెట్టుంటాము. సో ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు వీడియోస్ అనేవి చాలా క్లారిటీ వస్తాయి. సో మనం టోటల్గా 100 వీడియోస్ అనేది మనం ఈ సిరీస్లో భాగంగా చేస్తాం. సో ఈ వీడియోలో మనం యుఎన్ఓ గురించి చెప్పుకోబోయే ముందు, సో ప్రీవియస్ వీడియోలో మనం ఫార్మేషన్ డేట్స్ ఆఫ్ ఇండియన్ స్టేట్స్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అడిగాం కదా. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి జతపరచండి. సో ఇందులో మనకి 18th state ఏంటి, 22వ రాష్ట్రం ఏంటి, 25వ రాష్ట్రం ఏంటి, 15వ రాష్ట్రం ఏంటి. సో మనకి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చే టయానికి భారతదేశంలో 14 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. సో ఇప్పుడు ప్రజెంట్ మనకి 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి ఉన్నాయి. సో మనకు అందులో 18వ రాష్ట్రంగా ఏ రాష్ట్రం ఏర్పడింది అంటే మనకి హిమాచల్ ప్రదేశ్ ఏర్పడింది. అదే 15వ రాష్ట్రంగా అయితే మనకి గుజరాత్. సో ఏకి 4, బికి వచ్చేసరికి 1, అంటే మనకి ఇక్కడ థర్డ్ ఆప్షన్ అనేది కరెక్ట్. తర్వాత మనకి సికి 3, అంటే మనకి గోవా అనేది 25వ రాష్ట్రంగా ఏర్పడింది. సిక్కిం వచ్చేసరికి మనకి భారతదేశంలో 22వ రాష్ట్రంగా ఏర్పడింది. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ ఆప్షన్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఐక్యరాజ్య సమితి గురించి చూద్దాం. సో ఇందులో మనకి 2 పార్ట్స్ ఉంటాయి. సో ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ పార్ట్. So UNO. So ఈ పేరు అందరూ వినే ఉంటారు. మనకి యుఎన్ఓ ఫుల్ ఫామ్ వచ్చేసరికి యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్. సో అసలు ఇది ఎందుకు ఏర్పడింది అంటే మనకి, సో ఫస్ట్ అసలుకి మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగింది? సో 1914 నుంచి 1918 మధ్యకాలంలో మనకి మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. సో ప్రపంచవ్యాప్తంగా చాలా అంతర్జాతీయ సంస్థలు ఉంటాయి. సో ఒక్కొక్క అంతర్జాతీయ సంస్థ ఒక్కొక్క థీమ్తో ఏర్పడుతూ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆసియా ఖండంలో తీసుకుంటే సార్క్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. సో ఈ సార్క్ అంటే ఫుల్ ఫామ్ ఏంటి? South Asian Association Regional Cooperation. అంటే మనకి ఇలా తీసుకుంటే మనకి ఇది north, east, south, west, South Asian. So Asia ఖండంలో మనకి దక్షిణంగా ఉన్న కొన్ని దేశాలన్నీ కలిపి ఒక కూటమిగా ఏర్పడ్డాయి. అంటే ఇది మనకి ఒక రీజనల్ ఆర్గనైజేషన్, అంటే ప్రపంచ శాంతి కోసం ఏర్పడిన సంస్థ కాదు. సో ఒక అభివృద్ధి కోసం ఒక దక్షిణాసియా దేశాలు మాత్రమే కలిపి ఏర్పరచుకున్న సంస్థ. అలాగే మనకి సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం, South East Asian nation. So Asian అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది, Association of South East Asian Nation. అంటే ఇది మనకి ఈ ఆగ్నేయాసియా దేశాలు ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కలిపి ఏర్పడ్డ సంస్థ. సో ఇదే ఆగ్నేయాసియా దేశాల్లో మనకి 11 దేశాలు ఉంటాయి, కానీ ఏషియన్లో మనకి 10 దేశాలకు మాత్రమే సభ్యత్వం ఉంటుంది. అదే సార్క్లో మనకి 10 దేశాలు ఉంటాయి, కానీ సార్క్లో మనకి 8 దేశాలు మాత్రమే కలిపి ఏర్పడ్డాయి. అంటే ఒక రీజనల్ పరంగా కూడా అన్ని దేశాలు సో ఇందులో కలవలేదు.
సో అయితే ప్రపంచ శాంతి కోసం ఏర్పడిన సంస్థ ఏదన్నా ఉంది అంటే మనకి అది ఐక్యరాజ్య సమితి. సో ఐక్యరాజ్య సమితి కంటే ముందు ఏదన్నా సంస్థలు ఏర్పడ్డాయి అంటే సో నానాజాతి సమితి అనేది ఏర్పడింది. సో ఫస్ట్ వరల్డ్ వార్ మనకి 1914 నుంచి 1918 మధ్యకాలంలో జరిగింది. సో మళ్ళీ రెండో ప్రపంచ యుద్ధం జరగకుండా చూడాలి అన్న ఉద్దేశంతో సో 1920న మనకి జనవరి 10వ తేదీన ఈ లీగ్ ఆఫ్ నేషన్ నానాజాతి సమితిని ఏర్పాటు చేశారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సో ప్రపంచ శాంతి, అభివృద్ధి. సో ప్రపంచ దేశాల మధ్య సో యుద్ధాలు జరగకుండా చూడాలి, అంటే మళ్ళీ రెండో ప్రపంచ యుద్ధం జరగకుండా చూడాలి. సో ఏదైనా దేశాల మధ్య వివాదాలు ఏర్పడితే పరిష్కరించాలి. అదేవిధంగా అన్ని దేశాల మధ్య ఐక్యతని అనేది తీసుకొని రావాలి. సో వీటన్నిటిలో కూడా మనకి నానాజాతి సమితి అనేది ఫెయిల్ అవటం వల్ల సో మళ్ళీ మనకి రెండో ప్రపంచ యుద్ధం 1939 నుంచి 1945 మధ్య కాలంలో జరిగింది. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఫస్ట్ మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది 1914 to 1918. So మళ్ళీ రెండో ప్రపంచ యుద్ధం జరగకుండా మనకి నానాజాతి సమితి అనేది లీగ్ ఆఫ్ నేషన్ 1920న జనవరి 10న ఏర్పడింది. ఈ నానాజాతి సమితి ప్రధాన కార్యాలయం ఎక్కడంటే మనకి జెనీవా అనే నగరంలో ఉంటుంది. సో జెనీవా నగరం వచ్చేసరికి స్విట్జర్లాండ్ దేశం. అసలు ఈ నానాజాతి సమితి ఏర్పాటు చేసింది ఎవరంటే అప్పటి అమెరికా అధ్యక్షుడైనటువంటి వుడ్రో విల్సన్. ఈ నానాజాతి సమితిని రద్దు చేసిన సంవత్సరం వచ్చేసరికి 1939. సో రెండో ప్రపంచ యుద్ధం మళ్ళీ మనకి 1939 నుంచి 1945 మధ్యకాలంలో జరిగింది. సో ఇలా జరుగుతున్నప్పుడు మనకి 1941, సో రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలోనే మనకి 1941 ఆగస్ట్ 14th మనకి అప్పుడు అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్, బ్రిటన్ ప్రధాని మనకి విన్స్టన్ చర్చిల్, సో వీళ్ళిద్దరూ కలిసి మనకి అట్లాంటిక్ మహాసముద్రం, సో మనకి ఇక్కడ నార్త్ అమెరికా ఉంటే మనకి సో దాని కింద మనకి దక్షిణ అమెరికా ఉంటుంది. సో ఈ ప్రాంతంలో మనకి అట్లాంటిక్ మహాసముద్రం ఉంటుంది. సో ఈ అట్లాంటిక్ మహాసముద్రంలో ఒక దీవి ఉంది, ఇదే న్యూ ఫౌండ్ ల్యాండ్ అనే ఒక ఐలాండ్. సో మనకి ఈ దీవిలో మనకి ఈ వీళ్ళిద్దరూ కలిసి ఒక ఒప్పందానికి వచ్చారు. సో దాన్నే మనకి అట్లాంటిక్ చార్టర్ అని పిలుస్తాం. సో దీనికంటే ముందు మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఏర్పాటు చేసిన నానాజాతి సమితి లీగ్ ఆఫ్ నేషన్ రెండో ప్రపంచ యుద్ధాన్ని నివారించడంలో విఫలమొకటిచే సో దాని ప్రత్యామ్నాయంగా మనకి 1945లో ఐక్యరాజ్య సమితి స్థాపించబడింది. సో ఆల్రెడీ ముందే మనం చెప్పుకున్నాం. సో 1939లోనే మనకి ఈ నానాజాతి సమితిని రద్దు చేశారు. సో దాని తర్వాత వీళ్ళిద్దరూ కలిసి మనకి సో ఏదైనా ఒక సంస్థను ఏర్పాటు చేయాలి అని చెప్పి ఒక ఒప్పందం చేసుకున్నారు. సో దాన్నే మనకి అట్లాంటిక్ చార్టర్, అట్లాంటిక్ మహాసముద్రంలో మనకి న్యూ ఫౌండ్ల్యాండ్ అనే ఒక దీవి దగ్గర మనకి సో ఈ ఒప్పందం అనేది జరిగిందనమాట. అయితే మనకి ఈ ఒప్పందం జరిగిన తర్వాత సో ఎప్పుడు మనకి ఒక 50 దేశాలు చేరాయి అంటే June 26, 1945. So Atlantic charter ఒప్పందం జరిగింది ఎప్పుడు? 1941లో. సో అదే మనకి ఈ 50 దేశాలు సంతకం చేసింది మాత్రం 1945 జూన్ 26. ఐక్యరాజ్యసమితి ఏర్పడింది మాత్రం 1945 అక్టోబర్ 24. సో 50 దేశాల్లో భారతదేశం కూడా ఉంటుంది. సో దాని తర్వాత మనకి పోలాండ్ అనే దేశం 51వ దేశంగా చేరిందనమాట. సో 1945 అక్టోబర్ 24వ తేదీన మనకి పోలాండ్ అనే దేశం మొదటి దేశం, అంటే ఐక్యరాజ్యసమితిలో చేరిన మొదటి దేశం అన్న 51వ దేశం అన్న మనకి పోలాండ్ అని చెప్పాలి.
సో ఐక్యరాజ్యసమితి ఏర్పడింది ఎప్పుడంటే మనకి 1945 అక్టోబర్ 24. సో ఇదే 1945లోనే మనకి యుఎన్ఓ ఏర్పడింది, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్. ఇదే 1945లో మనకి యునెస్కో ఏర్పడింది, United Nation Educational Scientific and Cultural Organization. So UNESCO అనే టాపిక్ చెప్పినప్పుడు కూడా నేను ఈ మూడు ఆర్గనైజేషన్ సంబంధించి చెప్పుంటాను. సో ఎవరైతే వీడియోస్ ఒక ఆర్డర్ ప్రకారం చూస్తున్నారో సో మీకు చాలా క్లారిటీ అనేది వస్తుంది. సో మధ్య మధ్యలో చూడొద్దు, ఎందుకంటే మీరు ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తూ ఉంటారు, సో నేను ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుతూ ఉంటాను. సో అందువల్ల నేను ఫస్ట్ నుంచి ఒక ఆర్డర్ ప్రకారం చెప్పుకుంటూ వస్తున్నా కాబట్టి సో ఒక ఆర్డర్ అనేది ఫాలో అవ్వండి. మ్యాప్ పాయింటింగ్ ద్వారా చూసినప్పుడు మీకు కొన్ని కొన్ని టాపిక్స్ అనేవి చాలా ఈజీగా అర్థమవుతూ ఉంటాయి. సో ఇదే 1945 అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ గుర్తుపెట్టుకోవాలి, United Nation Educational Scientific and Cultural Organization గుర్తుపెట్టుకోవాలి, FAO Food and Agriculture Organization ఏర్పడింది కూడా మనకి 1945లోనే. ఈ FAO అయితే మనకి అక్టోబర్ 16వ తేదీన ఏర్పడింది. సో ఇది వచ్చేసరికి యునెస్కో వచ్చేసరికి నవంబర్ 16th ఏర్పడింది. UNO వచ్చేసరికి మనకి అక్టోబర్ 24th ఏర్పడింది. UNO ప్రధాన కార్యాలయం అయితే మనకి న్యూయార్క్లో ఉంటుంది. అదే యునెస్కో ప్రధాన కార్యాలయం అయితే మనకి ఫ్రాన్స్ ప్యారిస్లో ఉంటుంది. అదే ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ అయితే మనకి ఇటలీ రాజధాని రోమ్ నగరంలో ఉంటుంది. సో ఈ మూడు ప్రధాన కార్యాలయాలు మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో 1945 ఉన్నప్పుడు ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి. సో దాని తర్వాత మనకి యునైటెడ్ నేషన్ అనే పదాన్ని సూచించిన వ్యక్తి ఎవరంటే మనకి ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్. సో ఈయన అమెరికా అధ్యక్షుడు. సో దాని తర్వాత కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. అయితే ప్రస్తుతం ఐక్యరాజ్య సమితిలో ఎన్ని దేశాలు ఉన్నాయంటే మొత్తం 193 దేశాలు ఉన్నాయి. సో ప్రారంభంలో మనకి 50 దేశాలు సంతకం చేసినాయి. తర్వాత మనకి పోలాండ్ అనే దేశం చేరింది 1945లో. అంటే ఐక్యరాజ్య సమితిలో చేరిన మొదటి దేశం అన్న 51వ దేశం అన్న పోలాండ్. సో ప్రస్తుతం మనకి ఐక్యరాజ్య సమితిలో ఎన్ని దేశాలు ఉన్నాయి? 193 దేశాలు ఉన్నాయి. సో ఖండాల వారీగా తీసుకున్నప్పుడు ఏ ఏ ఖండంలో ఏ ఏ కాంటినెంట్లో ఎన్ని కంట్రీస్ ఉంటాయనే చూద్దాం. సో ఇక్కడ మనకి కాంటినెంట్స్ పరంగా తీసుకున్నప్పుడు ఏషియాలో వచ్చేసరికి 46 కంట్రీస్ ఉన్నాయి, ఆఫ్రికాలో వచ్చేసరికి 54 కంట్రీస్ ఉంటాయి, యూరప్లో వచ్చేసరికి 44 కంట్రీస్ మాత్రమే ఉన్నాయి. సో దాని తర్వాత ఉత్తర అమెరికా, నార్త్ అమెరికాలో 23 కంట్రీస్ ఉన్నాయి, దక్షిణ అమెరికాలో 12 కంట్రీస్ ఉన్నాయి, ఆస్ట్రేలియా లేదా ఓషియానియా. సో యాక్చువల్గా దీన్ని ఓషియానియా ఖండం అని పిలుస్తారు. ఓషియానియాలో అతిపెద్ద దేశమే మనకి ఆస్ట్రేలియా. సో రెండు పేర్లతో పిలుస్తాము. సో ఇలా మనకి ఏషియాలో 46 కంట్రీస్ ఉంటాయి, ఆఫ్రికాలో ఎక్కువ ఉన్నాయి 54 ఉన్నాయి, యూరోప్లో 44, నార్త్ అమెరికాలో 23, సౌత్ అమెరికాలో మనకి 12 కంట్రీస్ ఉంటాయి. తర్వాత ఆస్ట్రేలియాలో మనకి 14 కంట్రీస్ ఉన్నాయి. సో ఇవన్నీ మీరు యాడ్ చేస్తే మీకు 193 కంట్రీస్ వస్తాయి. సో ఇలా మనకి కాంటినెంట్స్ పరంగా అన్నప్పుడు సో ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. సో యుఎన్ఓలో అనేది రీజియన్స్ పరంగా దేశాలు అనేవి ఉంటాయి. సో మనకి కాంటినెంట్స్ వరల్డ్ మ్యాప్ బేసిక్స్ నేర్చుకున్నప్పుడు అసలు ఏ ఏ ఖండాల్లో ఏ ఏ దేశాలు ఉంటాయి అన్న తెలిసినప్పుడు సో యుఎన్ఓ పరంగా వచ్చినప్పుడు ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు.
సో మనకి ఐక్యరాజ్యసమితి యొక్క ప్రధాన కార్యాలయం మనకి ఎక్కడ ఉంటుంది అంటే న్యూయార్క్లో ఉంటుంది. సో న్యూయార్క్ ఎక్కడ ఉందంటే మనకి అమెరికాలో ఉంటుంది. ఐక్యరాజ్యసమితిలో మొదటగా ఉండే సభ్య దేశాలు వచ్చేసరికి 50 దేశాలు మాత్రమే సంతకం చేసినాయి అని చెప్పాను కదా. సో ప్రస్తుత సభ్య దేశాలు వచ్చేసరికి 193. అదే ఐక్యరాజ్యసమితిలో చేరిన మొదటి దేశమన్నా 51వ దేశమన్నా పోలాండ్. సో చివరిగా 4 దేశాలు ఏంటంటే మనకి స్విట్జర్లాండ్, మనకి ఐక్యరాజ్యసమితిలో చేరిన 190వ దేశం స్విట్జర్లాండ్. అదే ఐక్యరాజ్యసమితిలో చేరిన 191వ దేశం వచ్చేసరికి ఈస్ట్ తైమూర్, తూర్పు తైమూర్. అదే ఐక్యరాజ్యసమితిలో చేరిన 192వ దేశం వచ్చేసరికి మాంటెనిగ్రో. సో మాంటెనిగ్రో అనే దేశం మనకి 2006లో చేరింది. అదే ఐక్యరాజ్యసమితిలో చేరినటువంటి 193వ దేశం సౌత్ సుడాన్. ఈ సౌత్ సుడాన్ అనే దేశం మనకి ఆఫ్రికా ఖండంలో ఉంటుంది. సో ఆఫ్రికాలో మొత్తం 54 దేశాలు ఉంటాయి. ఆ 54 దేశాల్లో ఒక దేశమే మనకి ఈ సౌత్ సుడాన్. ఈ దక్షిణ సుడాన్ అనేది మనకి 2011లో ఐక్యరాజ్యసమితిలో చేరింది. సో 2011లోనే కదా మనకి క్రికెట్ వరల్డ్ కప్లో ఇండియా కప్ వచ్చింది. సో ఫస్ట్ టైం ఎప్పుడు వచ్చింది మనకి? 1983లో ఫస్ట్ టైం కప్ వచ్చింది. సెకండ్ టైం ఎప్పుడు కప్ వచ్చింది? 2011లో సెకండ్ టైం కప్ వచ్చింది. ఆ 2011లోనే మనకి ఐక్యరాజ్యసమితిలో చేరినటువంటి 193వ దేశమే సౌత్ సుడాన్. ఇలా ఎప్పుడు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో తెలియని వాటిని తెలిసిన వాటికి కనెక్టివిటీ చేసుకుంటూ చదవటం వల్ల సో మనం చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే మనకి ఏదో ఒకటి తెలిసిన పాయింట్ని తెలియని పాయింట్కి కనెక్టివిటీ చేసుకోవాలి. ఇలా 2011లో ఐక్యరాజ్యసమితిలో చేరిన 193వ దేశం సౌత్ సుడాన్ అన్నాం. ఆ సౌత్ సుడాన్ అనేది మనకి ఆఫ్రికా ఖండం. మొత్తం ఆఫ్రికా ఖండంలో 54 దేశాలు ఉన్నాయి. అయితే మనకి పరిశీలక హోదా కలిగిన దేశాలు, సో వీటికి కంప్లీట్గా పర్మనెంట్ మెంబర్షిప్ అనేది ఉండదు, సో అబ్జర్వర్ స్టేటస్ ఉంటుంది. సో అలా రెండు దేశాలు ఉన్నాయి, వాటికన్ సిటీ ఒకటి, స్టేట్ ఆఫ్ పాలస్తీనా ఒకటి. సో వాటికన్ సిటీ మనకి యూరప్ ఖండంలో ఉంటుంది, స్టేట్ ఆఫ్ పాలస్తీనా వచ్చేసరికి మనకి ఆసియా ఖండంలో ఉంటుంది. సో మనకి రీసెంట్గా 193వ దేశం జాయిన్ అయిందని చెప్పాం కదా, ఆ 193 దేశమే సౌత్ సుడాన్. సో ఈ ప్రాంతంలో మనకి సౌత్ సుడాన్ అనే దేశం ఉంటుంది, సౌత్ సుడాన్. ఈ సౌత్ సుడాన్ పైన మనకి సుడాన్ ఉంటుంది, ఈ సుడాన్ పైన మనకి ఈజిప్ట్ ఉంటుంది. సో ఈజిప్ట్ పైన మనకి మెడిటేరియన్ సీ, మధ్యధరా సముద్రం ఉంది. సో ఇక్కడ మనకి మెడిటేరియన్ సీ ఉంటుంది. సో ఎవరైతే మనకి వీడియోస్ ఒక ఆర్డర్ ప్రకారం చూస్తున్నారో, సో ఇవన్నీ మీకు సముద్రాలు అనే టాపిక్ చెప్పినప్పుడు కూడా చెప్పాను. సో ఈ ప్రాంతంలో మనకి మెడిటేరియన్ సీ ఉంటుంది. ఆ మెడిటేరియన్ సీ దగ్గర పక్కనే ఉండేది మనకి ఎర్ర సముద్రం. ఈ మధ్యధరా సముద్రాన్ని ఎర్ర సముద్రాన్ని కలుపుతూ ఉండేది మనకి ఈ సూయజ్ కాలువ, సూయజ్ కెనాల్. అంటే సూయజ్ కెనాల్కి మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో మధ్యధరా సముద్రం ఉంది. సో ఈ ప్రాంతంలో మనకి ఎర్ర సముద్రం ఉంటుంది. ఈ మధ్యధరా సముద్రం పక్కన ఉండే సూయజ్ కెనాల్, సూయజ్ కెనాల్ తర్వాత ఎర్ర సముద్రం, ఎర్ర సముద్రం పక్కన మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో బాబల్ మాండబ్ జలసంధి ఉంటుంది. సో ఇక్కడ మనకి Aden Gulf, Gulf of Aden ఉంటుంది, ఎడెన్ గల్ఫ్. సో ఈ ప్రాంతంలో మనకి జిబ్రాల్టర్ జలసంధి ఉంటుంది. సో జలసంధులు అనే టాపిక్ కూడా చెప్పాను. సో మీరు ఏదన్నా ఒక టాపిక్ చదువుతున్నప్పుడు అదే టాపిక్ చదవకూడదు, దాని సరౌండింగ్స్లో ఉన్నవన్నీ కూడా ఒకసారి రివిజన్ చేసుకుంటూ ఉండాలి. సో అలా నేర్చుకోవాలి. నేను ఇక్కడ ఏంటంటే పర్టికులర్గా ఒక టాపిక్ చెప్తున్నా కాబట్టి అలా మధ్య మధ్యలో అన్నీ తీసుకొని రాలేను. సో మీకు వే ఆఫ్ ప్యాటర్న్ చెప్పడం నా బాధ్యత కాబట్టి సో ఏదైనా ఒక టాపిక్ నేర్చుకునేటప్పుడు దాని సరౌండింగ్స్లో లింకింగ్లో నేర్చుకోవటం వల్ల మీకు సబ్జెక్ట్ అనేది చాలా చాలా ఈజీగా గుర్తుంటుంది. సో సౌత్ సుడాన్ అని చెప్పి 2011 అని చెప్పి మీరు మళ్ళీ నెక్స్ట్ వేరే పాయింట్ చదువుకుంటూ వెళ్ళిపోకుండా, సో సౌత్ సుడాన్ ఎప్పుడు చేరింది? 2011లో చేరింది. ఆ సౌత్ సుడాన్ ఏ ఖండం? ఆఫ్రికా ఖండం. ఆఫ్రికాలో ఎన్ని దేశాలు ఉంటాయి? 54 దేశాలు ఉంటాయి. ఆ సౌత్ సుడాన్ అన్నప్పుడు మనకి మ్యాప్ పాయింటింగ్ ఐడియా ఉండాలి. సో విజువలైజేషన్ లేకుండా మనకి ఎప్పుడు సబ్జెక్ట్ అనేది గుర్తుండదు. ఆ దేశం ఎక్కడుందో మనకు తెలిసినప్పుడు ఆ దేశాన్ని కూడా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆ సౌత్ సుడాన్ పైన సుడాన్ అనే దేశం ఉంది. ఆ సుడాన్ పైన మనకి ఈజిప్ట్ అనే దేశం ఉంది. ఆ ఈజిప్ట్ పైన మనకి మధ్యధరా సముద్రం ఉంది. మధ్యధరా సముద్రం పక్కనే సుయాజ్ కాలువ ఉంది. సుయాజ్ కాలువ పక్కనే ఎర్ర సముద్రం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈజిప్ట్ ఉంది. ఈజిప్ట్ కరెన్సీ పౌండే, సుడాన్ కరెన్సీ పౌండే, సౌత్ సుడాన్ కరెన్సీ కూడా మనకి పౌండ్. ఆ సౌత్ సుడాన్ కింద ఉండేదే మనకి ఉగాండా అనే దేశం ఉంటుంది. ఆ ఉగాండా పక్కనే కెన్యా ఉంది. కెన్యా కిందే మనకి టాంజానియా ఉంది. ఆ కెన్యా పక్కన సోమాలియా ఉంది. మళ్ళీ నాలుగు దేశాల కరెన్సీ వచ్చేసరికి షిల్లింగ్ అనే కరెన్సీ. సో సుడాన్ కింద ఉగాండా, ఉగాండా పక్కన కెన్యా, కెన్యా పక్కన సోమాలియా, ఇక్కడ టాంజానియా. ఈ నాలుగు దేశాల కరెన్సీ షిల్లింగ్. అంటే అలా విజువలైజేషన్ మనం ఎలా నేర్చుకుంటామంటే ఏదైనా కరెన్సీ వచ్చినప్పుడు దానికి ఒక షార్ట్ కట్ నేర్చుకుంటాం. సో అలా నేర్చుకోకుండా ఆ కంట్రీస్ ఎక్కడున్నాయో చూసినప్పుడు మీరు అది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ చూద్దాం. సో మనకి భారతదేశానికి ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం ఎలా అయితే ఉంటుందో, సో ఐక్యరాజ్య సమితికి కూడా మనకి ఒక రాజ్యాంగం అనేది ఉంటుంది. సో దాన్ని రూపొందించిన వ్యక్తి ఎవరంటే మనకి దక్షిణాఫ్రికాకి సంబంధించిన వ్యక్తి జాన్ క్రిస్టియన్ అనే వ్యక్తి సో ఈ రాజ్యాంగ ముసాయిదాని రూపొందించారు. సో ఐక్యరాజ్య సమితి చిహ్నం వచ్చేసరికి ఆలివ్ కొమ్మలు. సో రెండు ఆలివ్ కొమ్మల మధ్య సో గ్లోబ్ అనేది ఉంటుంది. సో అందులో మనకి వరల్డ్ మ్యాప్ అనేది ఉంటుంది. సో అధికార భాషలు వచ్చేసరికి English, Chinese, Spanish, Russian, French, Arabic. So దీన్ని సింపుల్గా మనం ఏసీ ఫ్రెష్ అని గుర్తుపెట్టుకోవచ్చు, ACFRES. So ఏ అంటే మనకి అరబిక్, సి అంటే చైనీస్, ఎఫ్ అంటే ఫ్రెంచ్, ఆర్ అంటే రష్యన్, ఈ అంటే ఇంగ్లీష్, ఎస్ అంటే స్పానిష్. సో మొదటిగా మనకి 5 భాషలే ఉండేవి. సో మనకి ఆరో భాషగా అరబిక్ని 1973లో చేర్చారు. సో మనకి ప్రాజెక్ట్ టైగర్ అనే పథకాన్ని ప్రారంభించింది కూడా మనకి 1973లోనే కదా. అదే 1973లో మనకి యుఎన్ఓలో ఆరో భాషగా అరబిక్ అనే భాషను చేర్చారు. ఐక్యరాజ్య సమితి జెండా యొక్క పొడవు వెడల్పుల నిష్పత్తి వచ్చేసరికి మనకి 3:2. సో ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి. సో మెయిన్గా మనకి ఐక్యరాజ్య సమితిలో 6 ప్రధాన విభాగాలు ఉన్నాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి సాధారణ సభ, జనరల్ అసెంబ్లీ. సెకండ్ వన్ వచ్చేసరికి భద్రతా మండలి, సెక్యూరిటీ కౌన్సిల్. థర్డ్ వన్ వచ్చేసరికి ఆర్థిక మరియు సామాజిక మండలి, economic and social council. Fourth one వచ్చేసరికి ధర్మకర్తృత్వ మండలి, ట్రస్టీషిప్ కౌన్సిల్. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి అంతర్జాతీయ న్యాయస్థానం, international court of justice. Sixth one వచ్చేసరికి సెక్రటరియట్, సచివాలయం. సో ఇందులో మనకి executive council of the UNO అని మనకి జనరల్ అసెంబ్లీని పిలుస్తారు. సో అన్ని నిర్ణయాలు కూడా మనకి ఇక్కడే తీసుకుంటారు. సో దాని తర్వాత భద్రతా మండలి. సో ప్రపంచ శాంతి భద్రతలన్నీ కూడా మనకి దీని కంట్రోల్లో ఉంటాయి. తర్వాత ఆర్థికంగా సామాజికంగా సో వెనుకబడిన దేశాల పట్ల ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా so economic and social council అనేది తీసుకుంటుంది. సో దాని తర్వాత మనకి ధర్మకర్తృత్వ మండలి, సో ట్రస్టీషిప్ కౌన్సిల్. సో ప్రస్తుతం ఈ విభాగం అనేది పనిచేయట్లేదు. సో యుఎన్ఓ ఏర్పడ్డప్పుడు సో ఆకలి చావులు ఏవైతే దేశాలు ఉన్నాయో ఆ దేశాలకు సహాయం చేయడం కోసం దీన్ని ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు ఇది అంతగా పనిచేయట్లేదు. సో ప్రస్తుతానికి 5 విభాగాలు మాత్రమే పనిచేస్తుంది. సో దాని తర్వాత మనకి అంతర్జాతీయ న్యాయస్థానం, international court of justice. So మనకి ఇద్దరి మధ్య తగాదా ఏర్పడ్డప్పుడు మనం పోలీస్ స్టేషన్కి వెళ్తాం, లేదా జిల్లా కోర్టుకి వెళ్తాం, హైకోర్టుకి వెళ్తాం, లేదా సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. అలా అదే రెండు దేశాల మధ్య వివాదాలు ఏర్పడితే మనం సో డైరెక్ట్గా అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్తారు. సో ఇది మనకి యుఎన్ఓలో ఉండే ఒక విభాగం, international court of justice. So వీటిలో అసలు ఎంతమంది న్యాయమూర్తులు ఉంటారు, వాళ్ళ పదవీ కాలం ఎంత, ప్రస్తుతం ఎవరు న్యాయమూర్తిగా అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు, సో భారతదేశం నుంచి ఎంతమంది పనిచేశారు, సో అవన్నీ కూడా మనం డీటెయిల్డ్గా చూద్దాం. సో దాని తర్వాత మనకి సెక్రటరియట్, సచివాలయం. సో ఇవన్నీ కూడా మనం ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని చూసుకోవాలి. సో దీని నెక్స్ట్ పార్ట్లో మనం ఈ ఆరిటి గురించి చూద్దాం. So general assembly, security council, economic and social council, trusteeship council, international court of justice, secretariat, సచివాలయం. సో ఈ యుఎన్ఓ గురించి బేసిక్స్. అసలు ఫస్ట్ మనకి 1914 to 1918 మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది. సో దాని తర్వాత నానాజాతి సమితి ఏర్పడింది. సో ఇది మనకి ఈ ఏదైతే రెండో ప్రపంచ యుద్ధం జరగడంలో ఆపడంలో ఫెయిల్ అయింది కాబట్టి ప్రపంచ శాంతి పరంగా. సో దాని తర్వాత మళ్ళీ మనకి 1939 to 1945 మధ్య కాలంలో రెండో ప్రపంచ యుద్ధం జరిగింది. సో అప్పుడు మనకి 1945 అక్టోబర్ 24న ఐక్యరాజ్య సమితి అనేది ఏర్పడింది. సో దాని యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో ఉంది. సో మొత్తం 193 దేశాలు ఉన్నాయి. సో మొదటగా 50 దేశాలు సంతకం చేశాయి. ఐక్యరాజ్య సమితిలో చేరిన 51వ దేశం అన్న మొదటి దేశం అన్న పోలాండ్. సో దాని తర్వాత మనకి స్విట్జర్లాండ్ చేరింది, తూర్పు తైమూర్ చేరింది, మాంటెనిగ్రో చేరింది 192వ దేశం. 193వ దేశం వచ్చేసరికి సౌత్ సుడాన్. ఆ దక్షిణ సుడాన్ మనకి 2011లో చేరింది. అలా మనకి ఐక్యరాజ్య సమితిలో యొక్క ఏదైతే రాజ్యాంగం ఉందో సో దాన్ని రూపొందించిన వ్యక్తి జాన్ క్రిస్టియన్. సో దాని యొక్క చిహ్నం కానీ వాటి యొక్క అధికార భాషలు, చివరిగా చేర్చిన అధికార భాష ఏంటి, సో ఇలా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ మనం చూసుకుందాం. సో దీని తర్వాత మనం ఏవైతే ఈ 6 విభాగాలు జనరల్ అసెంబ్లీ దగ్గర నుంచి సెక్రటరియట్ సచివాలయం ఉందో సో వాటికి సంబంధించి మనం నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. సో ఈ పార్ట్కి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే, ఈ క్రింది వారిలో ఐక్యరాజ్య సమితి అధికార భాషలు కాని వాటిని గుర్తించండి. సో ఇది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి 2011 జులైలో యుఎన్ఓలో సభ్యత్వం పొందిన చివరి దేశం ఏంటి? థర్డ్ వన్, భారతదేశం ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందిన సంవత్సరం ఏంటి? సో వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేయండి. సో నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. సో చాలామంది 10% కూడా మనకి ఎవరు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయట్లేదు. సో వీడియో చూసేదానికి రిప్లై ఇచ్చేదానికి అసలు సంబంధమే లేదు. అసలు ఎంతమంది వీడియోస్ చూస్తున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. సో ప్రతి ఒక్కరైతే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో వీటిని ఎక్స్ప్లెయిన్ చేసి నేను కంటిన్యూ చేస్తాను. సో ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. సో టోటల్గా మనకి 100 వీడియోస్ వస్తాయి. ఈ 100 వీడియోస్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఇంకా కొన్ని వీడియోస్ చేస్తాను.
సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియో గురించి. సో ఇంకా ఎవరికన్నా third edition జనరల్ నాలెడ్జ్ book కావాలి అంటే సో అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంది. మీకు దగ్గరలో ఉన్న బుక్ షాప్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఇంకా ఈ బుక్ని అప్డేట్ చేయలేదు. ఇది ప్రస్తుతానికి థర్డ్ ఎడిషన్, 150 టాపిక్స్, 288 పేజెస్ ఉంటుంది. సో మళ్ళీ ఫోర్త్ ఎడిషన్ ఇయర్లీ వన్స్ వస్తుంది మనకి. సో మళ్ళీ ఇయర్ ఎండింగ్లో డిసెంబర్లో మనకి నవంబర్ ఎండింగ్ డిసెంబర్లో సో ఫోర్త్ ఎడిషన్ రిలీజ్ చేస్తాము. సో అప్పటి వరకు ఇదే బుక్ ఉంటుంది. సో ఎవరి దగ్గర లేకపోతే మీకు కావాలి అంటే తీసుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి శాంపిల్ పేజెస్, ఇందులో ఉండే టాపిక్స్ నేను మీకు 100 వీడియోస్ అనేది చేస్తున్నాను. So okay friends, thank you.